హాయ్ ఫ్రెండ్స్, మన వంటిల్లుకు స్వాగతం. ఇవి మినపప్పుతో చేసిన చిన్ని చిన్ని వడియాలండి. ఈ చిన్ని చిన్ని వడియాలను ఎలా చేయాలో మనం వీడియోలో చూద్దాం. చాలా బాగుంటాయండి. ఇవి పప్పు సాంబార్లోకి నంచుకోవటానికి ఇంకా ఎక్సలెంట్గా ఉంటాయి. ఈ వడియాలు లేకపోతే అసలు పప్పుతో మనకు అన్నమే తినబుద్ధి కాదు, అంత బాగుంటాయి అన్నమాట. ఇంకా చాలా మంచిది. ఈ వడియాల్లో పొట్టు కూడా వేస్ట్ చేయకుండా వడియాలు పట్టుకోవచ్చు. అయితే ముందుగా మనం ఓవర్ నైట్ 1 కేజీ పప్పు నానబెట్టుకొని మళ్ళీ ఉదయాన్నే లేచి శుభ్రంగా క్లీన్ చేసుకొని మనం గ్రైండర్లో వేసుకోవాలండి. నీళ్ళు అన్నీ లేకుండా నీరు మొత్తం తీసేసుకొని మన గ్రైండర్లో ఎంత లోడ్ అయితే పడుతుందో అంత లోడు వేసుకొని బ్యాటర్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. అయితే మనం బ్యాటర్ని లూజ్ కాకుండా కొంచెం వడియాలు పట్టుకోవటానికి సాఫ్ట్గా ఉండేలాగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా తిరుగుతుండగానే కొంచెం గట్టిగా ఉంటుంది అనుకుంటే మనం ఆ టైంలో ఉప్పు వేసుకుంటే టేస్ట్కి సరిపడా ఉప్పు, పిండి లూజ్ అవుతుంది. తర్వాత అల్లము పచ్చిమిర్చి క్లీన్ చేసుకొని ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఈ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మెత్తగా పిండి తిరుగుతుండగానే ఒక స్పూను అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పిండి నలిగిపోయింది. దీన్ని తీసి ఇంకొక గిన్నెలో వేసుకుందాం. ఈ పిండి మనం ఎప్పటికప్పుడే పెట్టేయాలండి. ఇప్పుడు రెండో వాయ వేసుకొని ముందు రుబ్బిన పిండితో మనం వడియాలు పెట్టుకోవాలి. అది గ్రైండ్లో తిరుగుతూ ఉంటుంది కదా. ఇప్పుడు దీన్ని మనం బయట మంచం వేసుకొని దాని మీద ఒక క్లాత్, తడి క్లాత్ వేసుకొని ఇలా ఒక గిన్నెతో నీళ్ళు పెట్టుకొని చెయ్య తడుపుకుంటూ కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా ఉండలా చేసుకొని ఈ ముద్దని మనం ఏళ్ళ మధ్యలోకి తీసుకొని ఇలా ఒక్కొక్కటిగా వడియాలు పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పెట్టుకుంటూ ఉండాలి. ఇప్పుడు పొట్టు వడియాలను కూడా చూద్దాం. మినపప్పు కడిగినాక ఉన్న పొట్టుని మళ్ళీ క్లీన్ చేసుకొని వాటర్ లేకుండా గట్టిగా పిండి మనం కొంచెం మినపప్పు పిండి ఉంచుకొని ఆ పిండిలో ఈ పొట్టును కూడా వేసుకొని కాసేపు గ్రైండ్ చేసుకోవాలి.
డిలీట్ చేసేస్తా నా వాయిస్, పాత వాయిస్ డిలీట్ చేసేస్తా.
చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకొని ఆ పిండిలో కలిసేలాగా గ్రైండ్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత ఇందులోకి కూడా కొంచెం ఉప్పు, అలాగే ఒక స్పూను అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ పిండి ఇలా మెత్తగా నలిగిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం తీసేసుకొని ఒక గిన్నెలో వేసుకుందాం. ఇలా గిన్నెలోకి క్లీన్ గ్రైండర్లో అంతా తీసి క్లీన్ చేసేసుకొని దీన్ని కూడా వడియాలుగా పెట్టుకోవాలి.
పెద్దయ్యాను. మరి అడుగు పట్టమా?
ఈ మినప్పొట్టు పొట్టుతో పెట్టే వడియాలు కొంచెం వెడల్పుగా చేసుకొని ఇలా పెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం వడియాలు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఎండలో పెట్టాలండి, మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు. ఈవినింగ్ ఎండిపోయినాయండి. ఇప్పుడు ఇవి ఇలా ఒలుచుకోవాలి. కింద ఒక వేలు పెట్టి పైన మనం చేతిలోకి వడియాలు తీసుకోవాలి. చక్కగా పొడి అవ్వకోకుండా మనకి వడియాలు నీట్గా వచ్చేస్తున్నాయి. మనం ఇలా రావాలంటే పిండిలో నీళ్ళు పోయకుండా రుబ్బుకోవాలండి. నీళ్ళు పోసి రుబ్బి మనం పలుచగా చేసుకుంటే వడియాలు పిండి పిండిగా అయిపోతాయి. ఇలా ఒక్కటి కూడా వేస్ట్ కాకుండా రావాలి అంటే మనం పిండి రుబ్బుకునేటప్పుడు పర్ఫెక్ట్గా రుబ్బుకుంటే చక్కగా వస్తాయి. ఎక్కువ టైట్గా కాకుండా లూజ్గా కాకుండా సమానంగా మనం పిండి అనేది రుబ్బుకోవాలి. అంతే అండి, వడియాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇలా ఎండిపోయిన వడియాలను తీసుకొని వేటికాటికి సపరేట్గా తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేపించి టేస్ట్ చూద్దామండి. వేపుకోవటానికి ఒక కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులోకి ఆయిల్ వేటెక్కినాక వడియాలు వేసుకుందాం. ఈ వడియాలని మనం ఒకేసారి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపు తీసివేయాలి.
వీటిని తీసేసుకొని ఒక ప్లేట్లో కానీ ఒక గిన్నెలో కానీ వేసుకోవాలి. తర్వాత అదే నూనెలో మనం పొట్టుతో పట్టిన వడియాలను కూడా టేస్ట్ చూద్దామండి వేసుకొని. ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇవి కూడా ఎక్కువసేపు వేపకూడదు. ఇంకా ఈ వడియాలని, ఈ పొట్టు వడియాలని అన్నంలో, పొడి అన్నంలో నలిపి కలుపుకొని తింటే ఇంకా చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చితే వీడియోకి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching. Bye.